తూర్పుగోదావరి జిల్లా తుని నియోజకవర్గంలోని జగన్నాథగిరిలో విషాదం నెలకొంది. గురుకుల పాఠశాలకు చెందిన ఒక విద్యార్థిని తాత పేరుతో తోటకు తీసుకెళ్లిన టీడీపీ నేత నారాయణరావు ఆకస్మిక ఆత్మహత్య చేసుకోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ ఘటనతో ఉక్కిరిబిక్కిరైన నారాయణరావు తను చాలించడంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ కేసులో నిందితుడైన నారాయణరావును పోలీసులు ఎస్కార్ట్తో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి వెళ్లే క్రమంలో మార్గమధ్యలో మలమూత్ర విసర్జన కోసం ఆగమని పోలీసులకు చెప్పి చెరువు వరకు వెళ్ళడం అనేది అనుమానాస్పదంగా ఉంది. చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు ప్రకటించడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. సోషల్ మీడియాలో వరుస కథనాలు రావడం, బాలిక కుటుంబ సభ్యులు దాడి చేయడంతో మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యకు పాల్పడ్డాడా లేక మాస్టర్ ప్లాన్ ప్రకారం పోలీసులే ఈ స్టోరీ అల్లారా అనేది వివాదాస్పదంగా మారిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలీసులు మాత్రం నారాయణరావు ఆత్మహత్య చేసుకున్నాడని చెబుతున్నారు.
విషయంలో సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేసినటువంటి నారాయణరావు అనే వ్యక్తి నిన్న మనం ఐదు గంటలకి అరెస్ట్ చూపించి కోర్టు ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత పది పది పదిన్నర మధ్యలో ఎస్కార్ట్ చేసి కోర్టుకి రిమాండ్ నిమిత్తం, జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం పంపించే క్రమంలో అతను న్యాచురల్ కాల్స్కి వెళ్ళాలని చెప్పి ఇక్కడ పామిటి చెరువు దగ్గర ఆపమని చెప్పగా ఎస్కార్ట్గా ఉన్నటువంటి స్టాఫ్ మా పామిటి చెరువు దగ్గర ఆపారు. ఆపి అతను లెట్రిన్ కూర్చుంటే వర్షం పడుతుంది కదని చెప్పి వీళ్ళు రాత్రి ఎక్కువ వర్షం పడతా ఉంటే కానిస్టేబుల్స్ ఇద్దరు కొద్దిగా దూరంగా నించున్నారు. అతను ఆ క్రమంలో బహిర్భూమి కూర్చొని ఆల్ ఆఫ్ సడన్ పరిగెత్తుకుంటా వెళ్ళి పక్కనే ఉన్న పామిటి చెరువులో దూకేసినట్టు ఎస్కార్ట్ వారు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా వారిద్దరు కూడా కూడా ఉన్న ఎస్కార్ట్ ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా అతన్ని కాపాడే ఉద్దేశంతో చెరువులోకి దూకారు.
కానీ అప్పటికే అతను బాగా చెరువు లోతు ఉండడం వల్ల అతను ట్రేస్ కాలేదు. రాత్రి ఇమీడియట్గా ఆఫీసర్లు దృష్టిలో పెట్టి మేము కూడా వచ్చి ఫైర్ వాళ్ళు పిలిపించి చెక్ చేసాం. కానీ చెరువు పెద్దగా ఉండడం, బాగా లోతు ఎక్కువ ఉండడం వల్ల ట్రేస్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ గజెత్తగాళ్ళు పిలిపించి చెరువు అంతా కూడా నెట్ వేసి వెతికిస్తే ఇప్పుడే నారాయణరావు డెడ్ బాడీ ట్రేస్ అయింది. బహుశా అతను చేసిన పనికి సిగ్గుపడి అతను ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు, లేదా యాక్సిడెంటల్గా చెరువులో పడిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నాం. ఏదైనా పోస్ట్ మార్టం బాడీని పంపించి కాజ్ ఆఫ్ డెత్ ఏమై ఉందో దాని మీద ఎంక్వైరీ చేస్తాం.
పోలీసులు తమ చేత సంతకాలు పెట్టించుకుని మృతదేహాన్ని ఆసుపత్రికి పంపించారని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
దౌర్జన్యం చేయొద్దు సార్, దౌర్జన్యం చేయొద్దు, దౌర్జన్యం చేయొద్దు.
జరిగింది తెలియాలన్నా, జరిగింది తెలియాలన్నా,
చూడండి సార్, ఎంత అన్యాయం చేస్తున్నారు, ఎంత అన్యాయం చేస్తున్నారు చూడండి సార్. అసలు మేము ఏ తప్పు చేయలేదు. ఆ మనుషుల గురించి కూడా మేము అడగట్లేదండి. ఆ మనుషుల గురించి మేము అడగట్లేదు.
అన్నా, ఒక్క నిమిషం ఆగనా, అన్నా, అన్నా.
చూడండి సార్, అసలు మేము అతన్ని ఎందుకు కొట్టారు చంపారని కూడా అడగట్లేదు. మాతో సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారని అడుగుతున్నాం. మాతో సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారు?
వెహికల్ ఆగు- వెహికల్ ఆపుతాం కదన్నా.
మాయా వదిలే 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 చచ్చిపోయినాడు, అలాగపోయాడు, వదిలే
ఏంటన్నా ఆపకూడదు కానీ చెయ్యడం చేయొచ్చు ఎట్లన్నా?
అవును
వద్దు, వదిలే వద్దు.
ప్రతిదీ మీకే తెలుసు సార్. సార్ మీకే తెలుసు ప్రతిదీ.
అరే నేను చెప్పేది అయ్యా, అరెస్ట్ ఇంటిమేషన్ కొడుకే సార్, డిఎస్పీ ఉన్నారు.
ఏంటండి సార్, డిఎస్పీ గారు వచ్చారా సార్? వచ్చారా సార్? ఏ సార్ ఆయన
అరెస్ట్ ఇంటిమేషన్ కొడుకే ఇస్తారు కదా, మీ నాన్న నీకేమన్నాడు?
సార్, ఇంటిమేషన్ అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి సార్, సెవెన్ అప్పు చెప్పడానికి కాదండి.
ఇంటిమేషన్ అనేది చనిపోయిన తర్వాత ఏంది సార్?
అదే టయానికి చచ్చిపోయడానికి మీ సిఎస్ఆర్ కూడా మాట్లాడారండి.
తర్వాత అవన్నీ సరే, అవన్నీ కాదు, నీకు అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాము, కొడుకు మీ
మాట ఎందుకు పెట్టించుకున్నారు సంతకాలు?
అది ఇవ్వలేదు సార్.
మరి కొడుకు కొడుకే కదా ఇస్తారు.
ఏంటి సార్, నేను ఫోన్ చేసి ఉదయం పెడతానా సరే, నైట్ ఎందుకు సార్ వచ్చాడు?
సార్, సంతకాలు మాట ఎందుకు పెట్టించుకున్నారండి? చంపేసినప్పుడు మాట
నైట్ ఉదయం పెట్టకూడదు బాబు.
నైట్ కూడా వచ్చాడు ఎందుకు సార్?
ఎందుకు పెట్టించుకున్నారు? మా పరువులు
అరెస్ట్
ఏ
ఎందుకు తీస్తారు సార్?
ఉండమ్మా, అరెస్ట్ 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 ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కాదురా బాబు, అరెస్ట్
ఒక రోజు రెండు రోజుల సార్ సార్ స్టేషన్ లో ఎన్నో పనులు సార్. స్టేషన్ లో పనులు మరుసటి రోజు మరుసటి రోజు పొడిగిస్తున్నారు
సార్, ఇప్పుడు
అరెస్ట్ ఇంటిమేషన్
ఏ ఒక ఇంటిమేషన్ ఇవ్వడానికి మరుసటి రోజు
మీరు కోర్టులో పెడతానని కోర్టులోనే
అరే బాబు, అరెస్ట్
ఆగలేరు నైట్.
కదా పెట్టి మాకు చూపించాలి.
ఏంటి సార్ ఊరుకోండి సార్.
అరెస్ట్ ఇంటిమేషన్ అరెస్ట్ చేసే ముందు పంపించాలి.
సార్ నాకు తెలియని కాదు సార్.
అరే చెప్పేది నువ్వు వదిలే
సార్ నాకు తెలియని కాదు సార్. సార్ నాకు తెలియని
సార్, లేదండి మా
కలగండి.
కాదు, నాకు తెలియని కాదు సార్ ఇది.
ఫ్యామిలీతో పాటు మమ్మల్ని కూడా చంపేయండి అంతే. ఎందుకు సార్ ఎలాగా?
సార్ మీరంటే నాకు వాల్యూ ఉంది సార్ అది.
ఎంత దారుణం. సంతకం ఒకటి చెప్తే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయాడని మళ్ళీ అదే టైంకి చచ్చిపోయాడు.
ఓ పని చేయండి సార్. సార్ చిన్న సిఐ గారు సార్, హై హైవే మీద సీసీ ఫుటేజ్ తీయండి సార్, తెలుస్తుంది సార్.
మా ఫ్యామిలీ అంతా కూడా చంపేయండి సార్. బాబు మీకు దండం పెడతాను, పరువు పోగొట్టేసుకోవాలన్నాం.
మీరు ఎన్ని గంటలు తీసుకొచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, హైవే మీద సీసీ ఫుటేజ్ తీయండి సార్, తెలుస్తుంది.
పరువు తీస్తారు సార్ మాది మొత్తం. ఆడెవడో చేసిన పనికి నన్ను, నా పిల్లల్ని, నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు. అతను చేసిన దానికి మేము మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి సెవెన్ అప్ చెప్పి పలానా టైం చచ్చిపోయాడంటే ఆ టైంకి నా దగ్గర లేదా ప్రూఫ్? నా దగ్గర ఉంది ప్రూఫ్. ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు. ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది. వాళ్ళ ముందే నేను రికార్డ్ చేశాను.
అతను ఎప్పుడో చనిపోయాడని నువ్వే పెట్టిన ఫోటో.
ఏ సార్, నా మా
నా నా దృష్టిలో సార్, నేను చెప్తాను సార్, నా
మరి నువ్వెలా
దృష్టిలో చచ్చిపోయాడు సార్.
దృష్టిలో సార్.
పెట్టుకుని నా దృష్టిలో సార్ అది మా ఇష్టం, మా పర్సనల్.
మా ఇష్టం సార్, అది మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం సార్.
అంతేగాని ఇప్పుడు మనిషి రూల్ ప్రకారం మీరు చేయాలి కదా సార్. తీయగలరా సార్? చెప్పండి సార్, డిఎస్పీ గారు మీరే మీరే సార్.
తీయరాలు అలా తీయరు, తప్పు వెళ్తే తీయరు.
హైవే మీద సీసీ ఫుటేజ్ తీయగలరా సార్? తీయండి సార్. పోనీ పోనీ ఇవ్వండి సార్, మాకైనా పోనీ కాపీ కాపీ ఇవ్వండి సార్.
మీరు సంతకం ఎప్పుడైతే పెట్టించుకున్నారో అప్పుడే మాకు పదిన్నరకి మీరు సంతకం పెట్టించుకున్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చెప్పినప్పుడు ఆ మనిషి మళ్ళీ రాత్రి పదిన్నరకి ఎలా చచ్చిపోయాడు సార్?
కనీసం బాడీ దగ్గర మనిషి దగ్గర కూడా మేము రాలేదు సార్.
మాకు అది కావాలి.
నేను
మాకు వద్దండి బాడీ వద్దు, ఏమొద్దు. మీరు పదిన్నర సంతకం పెట్టించుకున్నప్పుడు అదే పదిన్నరకి చచ్చిపోయాడని ఎలా చెప్తున్నారు?
చేసిన పని తప్పు కదా మీరు చేసిన పని. సార్
అదే వెరిఫై చేయండి, మేము అదే నిరూపించగలుగుతాం.
కానీ అది తప్పు కాదు సార్ అలా చేయడం.
చెయ్యండి సార్, నిరూపించండి సార్. అది నిరూపించండి సార్. అది దాన్ని బట్టి తెలుసు.
మా దగ్గరికి పది ముప్పై ఏడో టయానికి వచ్చాడండి, వచ్చారండి కానిస్టేబుల్ నన్ను. వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే, ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకున్నాం, మాతో ఎందుకు పెట్టిస్తారని చెప్పాం. పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము. సిఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి చచ్చిపోయాడని చెప్పారు. బాడీ బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్పి సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాకు ఆయనతో సంబంధం లేదండి. మేము అతన్ని వదిలేసాం. మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు. ఎవరు ఆడపిల్లైనా నా ఆడపిల్లైనా ఎవరైనా ఒకటే. మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికని ఎందుకు పెట్టించుకున్నారు? చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాడని ఎందుకు చెప్పలేదు సార్? మాకు అది కావాలి.
ఎన్ని గంటలు పెట్టించుకున్నారమ్మా?
మాకు మాతోనే సార్ పదిన్నర పది ముప్పై ఏడు ఆ
పది
నైటా?
టైంలో సార్, నైట్ సార్.
నైటా?
మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం. మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు. నా కూతురైనా ఎవరైనా ఒకటే.
సాయంత్రం సాయంత్రం ఫోన్ చేశారు కదా మనకి, అయినా సరే ఆగలేదు.
ఉండు ఒక నిమిషం ఉండు సార్. నేను కోడలు సార్. నేను
సాయంత్రం ఫోన్ చేశారు, అయినా సరే నేను
ఏం పేరమ్మా?
నా పేరు నాగలక్ష్మి సార్.
పెట్టనని చెప్పాను. ఆయన ఇంటికి వచ్చేసారు ఏకంగా.
నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు, సంబంధం అయితే లేదు. నా కూతురంతా వాళ్ళు వచ్చి మా ఆయన మీద చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు, మీకు ఎవరి మనిషి కావాలో ఆ మనిషి వచ్చే వరకు ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు.
శిక్ష వేశారు కదా, శిక్ష వేసినప్పుడు మరి శిక్ష చేయించాలి కదా
మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళతో తన్నినా సరే మేము పట్టించుకోలేదు. ఎందుకంటే తను నాకులా ఒక ఆడపిల్ల కాబట్టి మేము పట్టించుకోలేదు.
సార్. శిక్ష వేశారు కదా, శిక్ష వేసినప్పుడు మరి అనుభవిస్తారు కదా.
రాత్రి మేము సార్ అది కాదు సార్, మేము ఏంటంటే
చంపారు, చంపాడు ఎందుకు?
ఆ, మీ- మీరు ఏమని అనుమానిస్తున్నారు?
ఆ మనిషిని కొట్టేటప్పుడు కానీ అండండి సార్, ఆ
మీరు ఏమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
ఆయన చంపేశారు సార్. అంటే ఎవరు చంపేయమన్నారు అనేది మాకు కావాలి.
సార్ ఒక నిమిషం మా మాట్లాడుతున్నారు కదా. ఒకటి ఏంటంటే సార్, మేము కొట్టేటప్పుడు కూడా తిట్టేటప్పుడు కూడా మేము ఒకటే చెప్పామండి.
ఇప్పుడు పోలీసు అనేది శిక్షించరు, హత్య చేయించరు. కానీ ఏంటంటే మరి ఏదో
ఏంటంటే ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా, మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటే జనాలకు వదిలేసాం మేము. అప్పుడే చంపేసినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడు ఏంటంటే రాత్రి కోర్టులో పెడతామని చెప్పి మాతో సైన్ చేయించుకొని ఇప్పుడు ఉదయం లేచి మళ్ళీ అదే టయానికి చచ్చిపోయాడని ఎలా చెప్తారు?
సార్ మైకి.